హాయ్ అండి, చపాతీ ఇలా ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది. దీనిలో కర్రీ కూడా ఏం అవసరం ఉండదు, జస్ట్ పెరుగు ఉంటే సరిపోతుంది. ఈవెన్ చేసుకోవడం కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. దీనికోసం ఫస్ట్ పెసలు ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకొని వాటర్ అంతా తీసేసి దాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం అల్లం, పచ్చిమిర్చి, చపాతీ మొత్తానికి సరిపడేలా ఉప్పు, కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కావాలంటే కనుక కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక ఇందులోనే గోధుమ పిండి కూడా వేసేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఫస్ట్ ఈ పిండిని కలిపేసుకోవాలి. ఇన్ కేసు వాటర్ పడతాయి అంటే కనుక కొంచెం యాడ్ చేసుకొని కలుపుకొని లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక ten to fifteen minutes rest ఇచ్చేసేయండి. ఆ తర్వాత అంతా మరొకసారి కలుపుకొని కొంచెం పెద్ద ముద్ద తీసుకొని దీన్ని చపాతీలా చేసుకోవటమే. ఇవైతే నార్మల్ చపాతీలాగా పెద్ద పెద్దగా రావు, మీడియం సైజ్గా వస్తాయి, ఈ సైజే వస్తాయండి. ఇక వీటిని బాగా వేడెక్కిన ప్యాన్ మీద వేసేసుకొని నెయ్యి కానీ నూనె కానీ యూజ్ చేసుకొని టూ సైడ్స్ కాల్చుకొని సర్వ్ చేసుకోవటమే. దీన్ని అయితే పెరుగుతో తింటే చాలా బాగుంటుంది. నచ్చితే కనుక ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. బాయ్.